శమాయ చాపగల్భాయ చ స్వాహ. ధ్యాయ ప్రతిసర్యాయ చ స్వాహ.
మూడు చెంచాలే, మూడు చెంచాలే.
మీరు ఎవరు చెప్పండి, దూరంగా నిలబండి. అమ్మాయిలు మీ వెనక్కి రండి, నేను చెప్తాను.
లక్ష్మి
అమ్మా నువ్వు వేసావా కొద్దిగా? ఇంకా ఉండి అప్పుడు వెళ్ళవాకండి. అమ్మాయి గీత వేసామన్నా తర్వాత మళ్ళీ మీకు ఇస్తాను. అన్ని పేపర్లను తీసుకోండి. నానా అమ్మాయి మీ ఇద్దరు ఏం చేస్తారంటే ఈ పల్లెలో లోపం వచ్చినా నెగిటివ్ చూపిస్తాడు. శాంతం ఉంటే అంత అనుకూలంగా పాజిటివ్ గా ఉంటాడు. ఈ యొక్క కాలభైరవుడు ఈ ప్రపంచంలో ఉన్న దేవతలు మొత్తం కూడా ఆధీనంలో ఉంటాడు ఈ చేతిలో. ఆ శివుడి ఇష్టం, షిరిడి సాయినాథుడు ఇష్టం, వెంకటేశ్వర స్వామి ఇష్టం. మానవుడికి అతీతమైన శక్తి భగవంతుడు, భగవంతుడి కంటే అతీతమైన శక్తి గ్రహములు, గ్రహాల కంటే అతీతమైన ప్రపంచంలో శక్తి కాలము. ఆ కాలాన్ని నడిపి అరచేతిలో సముద్రాన్ని, భూమండలాన్ని ఒక కన్నుతో పెట్టి శివ యొక్క సంభూతంలో ఉన్నవాడే కాల భైరవుడు.
ఇటే బ్రో, ఇటే బ్రో, ఇటే ఏం లేదు, రావట్లేదు.
అది ఉండండి ఒక నిమిషం. అమ్మాయి అందరూ నాస్తి కానీ మీరు కోటి రూపాయలు బంగారు పెట్టి కోటి రూపాయలు నీకు తీసుకొచ్చి ఎంత తెచ్చినా కానీ దాంట్లో వచ్చి ఆలోచించండి.
నాస్తి.
సంకల్ప బలమే 99 పైసలు వస్తుంది. ఒక్కరు చెప్పేది వినండి. ఎన్ని ద్రవ్యాలు ఎంత వేసామో లెక్క. ఆయన ఎంత వేసినా సంతోషమే. కారణం ఎందుకంటే ఎవరికి తెలియదు. క్షణం విత్తం, క్షణం చిత్తం, క్షణం జీవితం ఆవయోహ. ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో తెలియదు. కాబట్టి అరే నిన్న దాకా బాగా మాట్లాడాము, హార్ట్ అటాక్ వచ్చిందా, అరే రే ఇంత యాక్సిడెంట్ ప్రమాదం జరిగిందా, మరి చిన్నపిల్లవాడి యూనివర్సిటీ ఫస్ట్ ఇయర్ చదివిందా అని దుఃఖాన్ని పడుతూ ఉంటే, బాధపడుతూ ఉంటే ఆ బాధలు తట్టుకోలేక తల్లి తండ్రి బిడ్డలు బంధువులు అందరూ ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు రోజున ఎవరు పట్టించుకోడు. ఇందులో ఇందాక మీరు చెప్పారు శ్లోకం ఒకసారి. మృతం శరీరం మూర్ఛ, శరీరం గతించిన తర్వాత ఆత్మకి చావు లేదు. ఏమంటే శరీరానికి ఒక వస్తువు మన ఇంట్లో పైన వస్త్రం వేస్తామే, ఆ వస్త్రాన్ని అమ్మాయి చిన్నగా అనుసారి చిన్నగా మాట్లాడితే మాట్లాడాలని చెప్పుకోండి.
మా ఇద్దరు నీయండి.
అమ్మా
ఇదే ఉంది.
ముఖబాంధవాయాంతి వెనక్కి తిరుగుకుంటూ వెళ్ళిపోతుంటారు. మరి ఎవరు వచ్చేది? ధర్మస్థమనుగచ్చతి. ఈ హోమంలో చేస్తేనట అక్కడ దగ్ధమై కళలో చేసిన దగ్ధమైనప్పుడట అప్పుడు రుద్రుడు వచ్చి ఈ కాపరికి నా ఇంటికి వచ్చావరా ఈ శ్మశాన వాటికని Kaalabhairava రూపంలో ఉన్న కపాలమాలంతో ఉన్న ఆ యొక్క స్వామివారే వచ్చి మనకి అండగా ఉండి ఆ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్య.
ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో Kaalabhairava ప్రచోదయాత్ స్వాహా. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో Kaalabhairava ప్రచోదయాత్ స్వాహా. ఓం కాలకాస్తద్విపదే ఓం శాంతి శాంతి.
ఇప్పుడు మీ చేతిలో ఉన్న ఆకులు ఉన్న పదార్థాలు ఉన్నాయి చూడండి. అది మొత్తం ఏం చేస్తుంది అమ్మా, అందులో కాగితం చూడండి, ఆ నవరత్నాల కాగితాలు తీయండి. ఈ నవరత్నాలు పంచలోహ ముఖ్య పగడ బంగారు వెండి అన్ని అందులో కలిపారు కదా. ధాన్యాలు అట్లా పోసేప్పుడు ఆకుతో వేయకూడదు. ఇప్పుడు అందులో వేసిన తర్వాత మీరు అనుకోకండి, ఒక 5 ఎప్పుడు వెళ్ళదే మంట సెలవు.
శం శివస్వాహ. ఓం భూర్భువస్సువః. యజమానస్య సంకల్పితా సర్వేషాం భక్తజనానాం తత్తద్ గోత్రాణాం. అమ్మ మాట్లాడకూడదు స్వామివారి. సంతోషంతో మనందరికీ కూడా స్వామివారికి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఏకత్రికోజమే ద్వయత్రికోజమే చతుస్షష్టమే అష్టాదశమే ద్వాదశమే
ఏమిటి అంటే మన కంసుడి యొక్క రాజ్యంలో తన బావగారైన వసుదేవుణ్ణి దేవకీ దేవుని బంధించినప్పుడు ముందుగా ఒక స్త్రీ పుట్టింది. ఎవరు ఏ స్త్రీ పుట్టా ఏ పురుషుడు పుట్టా నీ కాల యముడవుతాడు, మేనమామకి మేనల్లుడే యముడవుతాడు, లేదా మేనకోడలే యముడవుతుందని తెలుసుకున్న అతను ఆకాశవాణి ద్వారా విని మొట్టమొదటి ఆడపిల్ల పుట్టి దేవకిని ఆ బిడ్డను తీసుకొచ్చి ఇచ్చేశాడు కంసుడు. అది వెళ్ళి ఆవిడ పుట్టింది ఎవరో కాదండి, దుర్గా భవాని. ఆ దుర్గా భవాని పైకి వెళ్ళి చక్కగా దశ సహస్రాల చేతులతో 10 చేతులతో నిలబడింది. ఓ కంస, నన్ను ఈ విధంగా పసిబిడ్డలను కనికరం లేకుండా నీ యొక్క దుష్కర్మల కోసం, నువ్వు చేసే పాపాల పరిహారం కోసం, నువ్వు నిర్వర్తించుకుంటం కోసం, నువ్వు చేసింది కరెక్ట్ అనుకుంటం కోసం నన్ను ఈ విధంగా బాల్యాదిలో ఉన్న బాలా త్రిపుర నన్ను ఇసురు వేశావు. నీకు అష్ట కష్టాలతో మృత్యు భయం ఉంటుందని దుర్గాదేవి మాయపోయింది. అదే మనకి దుర్గాష్టమి. వినండమ్మా, దుర్గాష్టమి. కృష్ణుడు అష్టమి నాడు పుట్టాడు, కృష్ణాష్టమి. ఆ అష్టమి నాడు వీళ్ళిద్దరికీ అన్వయంగా ఉండి ఆయన మంచి చేసుకుని ఈయన మంచి చేసుకుని ఆయనకైతే ఎక్స్క్యూజ్ ఇచ్చి లంచం ఇచ్చినా కానీ వినరు. అప్పుడు వీటన్నిటికీ కాంప్రమైజ్ కానివాడు కాలభైరవాష్టమి. ఆ అష్టమి నాడు కాలభైరవాష్టమి. ఆయనకి రెండే రెండు రోజుల్లో అష్టమి నాడు కూడా అన్ని కలిసి వస్తే తప్ప ఒక్క మహాశివరాత్రి సంవత్సరంలో ఒక్కసారి కన్ను తెరిచేది కాలభైరవుడు. అది కాలభైరవుడు కాల గమనాన్ని భూమిలో ఎవడైనా మరణించాడంటే అయ్యో ఎంతో నన్ను తపస్సు చేసుకుంటా భక్త మార్కండే ఇలాంటి వాడు భక్తుడు నా బిడ్డ మరణించాడని తెలిసి బాధపడు తల్లిదండ్రుల్ని ఆ భూమిని సముద్రాన్ని మొత్తం వెనక్కి తిప్పి కాలగమనాన్ని వెనక్కి తిప్పి ఫ్లాష్ బ్యాక్ ని వెనక్కి తిప్పగల శక్తి ఒక కాలభైరవుడికి. కాబట్టి ఒకవేళ సముద్రంలో కొట్టుకుపోయాడు మన బిడ్డలంటే ఒక్క సముద్రాల బిడ్డలు పోయారంటే సముద్రం ఇంకిపోతే కానీ పిల్లవాడు బతకడు అనే శాస్త్రాన్ని ఒక్కసారి ఆయన నీళ్లు తాగక్కల నీళ్ళు ఎక్కల ఒక్కసారి కళ్ళు ఎర్ర చేసి నోటితో ఆవిరి ఊదితే ఆ మంటకి చప్పబడి చల్లారి ఆవిరైపోతుందట సముద్రం. అంత శక్తి గలవాడు కాలభైరవుడు. మనం ఎంతసేపు చేసామో, ఎన్ని మంత్రాలు చేసాము, ఎందుకంటే మీరు ఎన్నో పూజలు చేశారు, ఎన్నో శాంతులు చేస్తారు, కానీ ఎన్ని శాంతులు చేసినా పూజ ఫలించరు. రామేశ్వరుడి శనేశ్వరం అన్యాయానికి రోజులండి న్యాయంగా పోయారే మాట తప్పు. నా దగ్గర ఆ మాట. పోయి సంవత్సరాలు నాకు అన్యాయం చేసి 5 రోజులు మా డబ్బు ఉంటేనండి పిల్లాడు ఇదే మాట సంవత్సరాలు చెప్పబోయాడు. చివరికి ఆయన 2 ఏళ్ల తర్వాత వచ్చిందట, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి తెలుగు. చివరికి మంగళసూత్రం అమ్ముకునేంత పరిస్థితి వచ్చింది 2 ఏళ్లలో అయినా. ఇదే అహంతో పడ్డాడు. అందుకని అవశ్యమనుభక్తియం కృతం కర్మ శుభం శుభం. ఈ రోజుల్లో మన మంగళగిరిలో లేని వాడు కోటీశ్వరుడు ఉండరు. బీద వాళ్ళు ఎవరు ఎత్తుక్కోవాలి, గుంటూరు విజయవాడ ఉండొచ్చు బీదవాళ్ళు. అంటే నేను ఎందుకు చెప్తున్నా, ఎవరున్నాడు ప్రతి ఒక్కరు 2 లక్షల మంది. కానీ ఆయన శక్తి ఉంటే 100 కోట్లు పెట్టినా, 100 మంది శక్తులు ఉంటున్నా, 100 మంది మంత్రులు ఉన్నా ఏది చేయరు. ఒక్క భక్తి భావనకి కాలభైరవుడికి సంకల్పం ముగ్ధులవుతాడు. ముక్కోటి దేవతలు కూడా ఇచ్చి చేస్తాడు. ఆ భగభగా మండుతున్న పొగ మన మీద ప్రజ్వలించి మన మీద ప్రసరించబడుతుంటే ఆ తరంగాలలో మన ఉల్ల ఆ యొక్క డి విటమిన్స్ అనేది ఒక మంచి వైబ్రేషన్ ఎనర్జీని ఇస్తుంది. మనలో ఉన్న చెడు కొలెస్ట్రాల్నే కాకుండా మన మీద ఉన్న నెగిటివ్ అనే దృష్టి దోషాన్ని కూడా బాగా దూరుతుంది. మీరు భ్రూణహత్యం చేశారు, తెలిసి తెలియక నింద వేశారు, అమ్మని నాన్నని తిట్టారు, కొట్టారు, మన అజ్ఞానంతో కొన్ని ఆవేశంతో చేస్తాను, మీరే కాదు నేను చేస్తాను. కానీ దాన్ని పాప పరిహారం చేసి మళ్ళీ మంచి మార్గంలో ఆ పాపాన్ని కలిగించు. తెలిసి తెలియక ఆవేశంలో చేశాను స్వామి, కాబట్టి ఇక నుంచైనా అటువంటి నువ్వు సత్కర్మలు చేసే బాధ్యత నీది. మరి మనం చేస్తాం, మన వల్లే ఉంటుంది. కాబట్టి ఉత్తరేదాత్మాత్మానం ఆత్మైవ భవసాధనం హ్యాత్మైవ బంధువో సాధు అంటే చాలా మంది ఎవరయ్యే శత్రువులు అంటే చాలా మంది అరివ శబ్దాలు అంటారు. నేను తప్పంట. పెద్ద పెద్ద సిద్ధాంతులు, పెద్ద పెద్ద పీఠాధిపతులు, మఠాధిపతులు ఉపన్యాసాలు చెప్తే కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్య అరిషడ్గాలు అంటాం. తప్పు అంటారు నాలో సభలో నుంచి. ఎందుకంటే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో, దానికి కారణం ఉంది మనస్సు. మనసు ఉంటే ఇవన్నీ అన్ని రకాల మీరు పోయేది వ్యామోహం. కాబట్టి మన ఏవ మనుష్యాణం, మన మనస్సే కారణం బంధు. చాంచల్య బుద్ధే మనకి. దానికి ముందుగా కళ్యాణం వేస్తే ఇక ఆరు షడ్గాలకు ఎందుకు, ఆరు దాకా వెళ్ళేందుకు? ముందు ఒక మొదటి మెట్టు ఎక్కితే ఆరు మెట్లు ఎక్కేది. మొదటి మెట్టు కరెక్ట్ గా చూసుకొని స్టెప్ కరెక్ట్ గా చూసుకుంటే అటువంటి అరిషడ్ మార్గాలు కూడా నశింపచేస్తుంది అని కారణం చెప్తుంది. చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష Kaalabhairava శునక భైరవ కాశీ భైరవ శివ భైరవ మాతంగి భైరవ ప్రత్యంగిగిర భైరవ అష్టమి భైరవ శ్రీ సురాపాన ప్రీతికర ఉజ్జయిని కాశీ క్షేత్ర క్షేత్రపాలకాయ స్వర్ణాకర్షణ కాలభైరవాయ మమ మనోరథ చైతన్యరథ అతిరథ మహారథ అశేష విశేష సత్ఫలిత సర్వజనావళి సకల కళా రూపిణి జగన్మాత ఆది పరాశక్తి దుర్గాష్టమి దుర్గా భవాని ప్రీతయే కృష్ణం వందే జగద్గురుం కృష్ణాష్టమి శ్రీకృష్ణ పరమాత్మ కాలభైరవాష్టమి ప్రీతికరే శ్రీ త్రిశక్తి దేవత మమ సకల కార్య మనోవాంఛ సిద్ధి ద్వారా మహాశివరాత్రి పుణ్యకాలేన సకల పాప నిందలోప పరనిందలోప సకల పాప పరిహారో అస్తు.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష Kalabhairava సుముఖ భైరవ కాశీ భైరవ శివ భైరవ మాతంగి భైరవ ప్రత్యంగిర భైరవ అష్టమి భైరవ శ్రీ సురాపాన ప్రీతికర ఉజ్జయిని కాశీ క్షేత్ర స్వర్ణాకర్షణ కాలభైరవాయ మమ మనోరథ చైతన్యరథ అతిరథ మహారథ అశేష విశేష సత్ఫలిత సర్వజనావళి సకల కళ రూపిణి జగన్మాత ఆదిపరాశక్తి దుర్గాష్టమి దుర్గా భవాని ప్రీతయే కృష్ణం వందే జగద్గురు కృష్ణాష్టమి శ్రీకృష్ణ పరమాత్మ కాలభైరవాష్టమి ప్రీతికరే శ్రీ త్రిశక్తి దేవత మమ సకల కార్య మనోవాంఛ సిద్ధి ద్వారా మహాశివరాత్రి పుణ్యకాలేన సకల పాప నిందలోప పరనిందలోప సకల పాప పరిహారోస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇక్కడ అన్నదానం చుట్టూ వాళ్ళు భోజనాలు కూడా పెట్టారు కాబట్టి ఇవాళ రాత్రి శాంతి కళ్యాణం ఉంటుంది. 12ంటికి కళ్యాణం చూడండి అమ్మ, అందరూ రండమ్మా. రోజు సినిమాలు, సీరియల్, టీవీలు చూస్తూనే ఉన్నారుగా, ఒక్క రోజు దేవుడికి కేటాయించలేరా? అబ్బే అదైతే చూస్తే బాగుంటుందండి. ఆ ఒక్క క్షణకాలమే సుఖం, ఆ యొక్క 2 గంటలు మాత్రమే ఆనందం. కానీ మనకు జీవితాంతం ఆనందం ఉండేది ఇక్కడి సంవత్సరం 2 గంటలు కేటాయించండి. మనం ఎన్నో డబ్బులు పెడతాం కదా, అందుకని పైకొచ్చే మెరుగులు. ఓ పెద్దవాడా, ఓ పైన ఇప్పుడు ఎల్కేజీ ఉన్నాడు, ఇంతవాడైపోతున్నావు, నాకన్నా ముందు అంత పెరిగిపోతున్నారు పిల్లలు, నాకు అంతకంటే ఏం కావాలి? తండ్రిని మించిన తల్లి అంటే తల్లి తండ్రి బాగా సంపాదించి కొడుకులు పెట్టడం గొప్పతనం కాదు. మనకంటే 10 రెట్లు సంపాదించి మంచి కీర్తిని తెచ్చి మంచి ప్రేమతో మనం ఉన్నారే నిజమైన ఆస్తి. అది నేను మీకు కోరుకునేది మిమ్మల్ని. అదే అయ్యో మేము లక్ష.